Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. అసలుకి పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటి తెలుసుకుందాం మనము. పాపం అంటే ఏమిటి? ఆదికాండము 2వ అధ్యాయం 16 నుంచి 17 వచనాలు మనం చూసినట్లయితే పాపం అంటే ఏమిటో మనకి తెలియస్తుంది. దేవుడు ఆదాము అవ్వతో, నీవు తోటలో ఉన్న ప్రతి చెట్టు పండును నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ మంచి చెడులు నెంచు తెలివినిచ్చు చెట్టు నుండి మాత్రము తినరాదు. నీవు వాటిని తిను దినమున తప్పక చనిపోవుదువు అని దేవుడైన యావే నరునితో ఆదాముతో ఆజ్ఞాపించెను. దేవుడైన యావే ఆదామును సృష్టించి బంక మట్టితో ఆయనని మన్నుతో సృష్టించి ఆయనకి ముక్కు రంధ్రంలో ఊపిరి పోసి మానవునిగా సృష్టించి ఊపిరి పోసి జీవం ఇచ్చిన తర్వాత ఆ మనిషిని ఏదోము తోటలో ఉంచాడు. ఏదోను తోటలో దేవునితో సమానంగా ఉంచినప్పుడు, ఇగో తోటలో పెట్టినప్పుడు అతను ఏమని చెప్తున్నాడంటే, ఈ తోటలో ఉన్న ఏ చెట్టు పండైనా నువ్వు తినవచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న చెట్టు పండును మాత్రము తినరాదు. ఆ చెట్టు పండుని ఒకవేళ నువ్వు తింటే తప్పక చనిపోతావు అని దేవుడు యావేకి ఆదాముకి ఆజ్ఞాపించాడు. ఆదాముకి అవ్వమ్మకి ఆజ్ఞాపించాడు. అయితే వీళ్ళు ఏం చేశారంటే దేవుని మాట వినకుండా, దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాటని వినకుండా ఆ చెట్టు పండుని తినటమే వారు చేసినటువంటి పాపము. ఇప్పుడు ఎవరైనా మనం చెయ్యొద్దు అన్న పనిని చేసామనుకో, అది పాపము. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, పాపం అంటే ఏదో మనం తప్పు చేసాము అది కాదు, కానీ చెయ్యొద్దు అన్న పని చెయ్యటమే, దేవునిని ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. ఆ దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపము. దేవునికి విధేయత చూపకపోవటమే పాపము. దేవుని మాట వినకపోవటమే పాపము. ఆ దేవుని మాట వినకుండా వాళ్ళు ఆ యొక్క చెట్టు పండుని తిన్నారు. వారు దశమదలతో ఉన్నారని తెలుసుకున్నారు. తర్వాత పాపము పెరిగిపోయింది. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని మనకి 1 యోహాను 3వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడుతుంది. పాపము చేయు వ్యక్తి దేవుని ఆజ్ఞను అతిక్రమించిన దోషి అగును. ఏలయన చట్ట ఉల్లంఘనమే పాపము. దేవుడు చేయవద్దన్న పని చేయటమే పాపము. దేవుని ఆజ్ఞలు మీరటమే పాపము. దేవుడు తినవద్దు అన్నది తినటమే పాపం.
తిను అన్నది తినకపోయినా పాపమే. దేవుడు చెప్పింది ఏంటంటే, ఏ పని చెయ్యొద్దు అంటే ఆ పని చేస్తే అది పాపము. దేవుడు తినవద్దు అన్న పండు తినటమే పాపము. దేవుడు తిను అన్నదాన్ని తినకపోవటమే పాపం. ఇజ్రాయేలీల ప్రజలు యావే దేవుడు ఎడారిలో మన్నాను కురిపించాడు, పురేడు పిట్టలను కురిపించాడు, అయినను వారికి తృప్తి కలగలేదు. ఈ మన్నా అంటే ఏమిటో మాకు ఇది ఏమియో తెలియదు అని చెప్తున్నారు. అంటే దేవుడు వారి కోసము ఒక ఉద్దేశానుసారంగా, ఇగో ఈ చెట్టు పండు తింటే చనిపోతారు, ఇదిగో ఈ మన్నా తింటే బ్రతుకుతారు, ఇదిగో ఈ చెట్లు పండ్లన్నీ తిన్నప్పుడు మీరు బ్రతుకుతారు, కానీ ఒక్క చెట్టు పండు మాత్రము తినవద్దు అని చెప్పినప్పుడు ఈ యొక్క నరుడు చేసిన తప్పేందంటే ఆజ్ఞను అతిక్రమించటమే పాపము. అందుకే పాపము చేయు వ్యక్తి దేవుని ఆజ్ఞను అతిక్రమించిన దోషి అగును. ఏలైనా చట్ట ఉల్లంఘనమే పాపము. ఇప్పుడు పోలీసు వారు కూడా మనకి ట్రాఫిక్ నిబంధనలు పోలీసు వాళ్ళు మనకి ఇస్తారు. ఆ బండి కానీ, స్కూటర్ కానీ, ఆటో కానీ, సంథింగ్ ఏదైనా సరే వాహనం వెళ్ళేటప్పుడు ఆ యొక్క సిగ్నల్ పడ్డప్పుడు, రెడ్ సిగ్నల్ పట్టినప్పుడు, గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు ఆగటము, రెడ్ సిగ్నల్ పడినప్పుడు వెళ్ళిపోవడము జరుగుతుంది. అదే వాళ్ళు రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగి గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు వెళ్ళిపోతే దాన్ని చట్ట ఉల్లంఘనం అంటారు. అదేవిధంగా చట్టం వారు చెయ్యవద్దన్న పని చేయటమే చట్ట ఉల్లంఘనం, పాపం అని ఇక్కడ యేసు మనకి తెలియజేస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. అదేవిధంగా చట్టం చేయటమే, చెయ్యవద్దని పని చేయటమే పాపం. అసలు పాపం అంటే ఏమిటో ఇంకా మనము చూద్దాము ప్రియ సహోదరి సహోదరుడా. యాకోబు పత్రిక 16వ అధ్యాయం 17వ వచనంలో, ప్రభు అనుగ్రహించినచో ఎట్లు జీవించదనని సాధింతుము అని మీరు ఈ పలుకవలెను. ప్రభువు అనుగ్రహించినచో ఎట్లు జీవించి ఏదైనా సాధింతుము అని మీరు పలుకవలెను. ఇప్పుడు మీరు పొగరబోతులై డంబములు పలుకుచున్నారు. అటులు చేయుట తగదు. మేలైనది చేయునెరిగియు అటులు చెయ్యని వాడు పాపము చేసిన వాడు అగును. ఏమంటున్నారంటే ఇక్కడ యాకోబు గారు కూడా మంచి వాక్యం చెప్తున్నారు. ప్రభు అనుగ్రహించినచో ఏదైనా సాధించి జీవితంలో సాధింతుము ప్రభువా అని ప్రార్థించండి అని పలకండి అని చెప్తున్నారు. అంతేకాదంట, మేలైనది ఎరిగి చేయకపోవటమే పాపము. ఒక మనిషికి మేలైనది, ఎవరికైనా దాహం వేస్తే ఇవ్వకపోవటం పాపం, అవసరంలో ఉన్నవారిని ఆదుకోకపోవటం పాపం, ఇది చేస్తే అతనికి మేలు అని తెలిసి కూడా చేయకపోవటమే పాపం. డబ్బే కానీ ఇలా ఏదైనా అవసరం, ఏదైనా మేలు జరిగిద్ది, ఈ మనిషికి ఈ పని ఇస్తే మేలు జరిగిద్ది, లేదా ఈ మనిషికి ఒక పూట భోజనం పెడితే మేలు జరిగిద్ది, లేదా ఈ మనిషికి ఉద్యోగం ఇస్తే మేలు జరిగిద్ది, లేదా ఈ మనిషికి కొంచెం డబ్బులు ఇస్తే ఇతనికి మేలు జరిగిద్ది అని తెలిసి కూడా చెయ్యకపోవటమే పాపమని ఇక్కడ యాకోబు పత్రికలో చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అంటే మేలైనది చెయ్యనెరిగి చేయకపోవటమే పాపం, చట్ట ఉల్లంఘనమే పాపము, తినవద్ద అన్నదాన్ని తినటమే పాపము, మేలైనది ఎరిగి కూడా చెయ్యకపోవటమే పాపము, చట్ట ఉల్లంఘనమే పాపము, దేవుడు చెయ్యొద్దన్న పని చేయటమే పాపం, దేవుడు తినవద్దన్న పండుని తినటమే పాపం. దేవుడు ఏదైనా మనకి అనుగ్రహిస్తేనే అది తినాలి, కానీ తినమంటేనే తినాలి, లేకపోతే ఆగమంటే ఆగాలి. దీన్ని బట్టి మనం ఏం కూడా కొన్ని నేర్చుకున్నాము. ఇగో ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు అని దేవుడు చెప్పినప్పుడు మనం ఆగిపోవాలి. అయితే ఇప్పుడు మనం పాపం అంటే ముఖ్యంగా తినవద్దన్న పండుని తినటమే పాపము, చట్ట ఉల్లంఘనమే పాపము, మేలైనది చెయ్యనెరిగి కూడా చెయ్యకపోవటమే, ఒక మనిషికి సహాయం చేయకపోవటమే పాపం అని ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆమేన్.